మంది లేచి చప్పట్లు కొట్టారట రెండు నిమిషాల సేపు, ఎవరికి కొట్టలే. ఎందుకంటే brothers and sisters of America అని ఐదు పదాలకే అంత ఉత్తేజమైందంటే ఆయన చెప్తాడు, నా హృదయంలో నుంచి వచ్చింది ఆ పలుకులు అని చెప్తాడు. అలా హృదయంలో నుంచి పలుకు రావడంతో వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. వాళ్ళంతా ఏడు వేల మంది ఎవరండి? ప్రతి దేశం నుంచి వచ్చిన హైయెస్ట్ మత సంప్రదాయం మత సాంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు, దేశాల నుంచి విదేశాల నుంచి వచ్చిన పెద్దవాళ్లే కానీ ఎవరో రాజకీయ నాయకులు తీసుకొచ్చిన ఐదు వందల రూపాయలు టికెట్ వాళ్ళు కాదు. వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయి కొంతమంది షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఆ షేక్ హ్యాండ్ ఇచ్చి కొన్ని కొంతమంది అయితే చేతులు కడుక్కోవాలి, ఎందుకంటే I touch the God's hand, దేవుడి చేతులు తాకాను నేనని, అంటే దేవుడిగా చూశారు వివేకానంద స్వామి. ఇక మరుసటి రోజు పేపర్లో ఈయన గురించి, భారత నుంచి వచ్చాడు ఒక వ్యక్తి, ఇంగ్లీష్లో అద్భుతంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి అందరూ పేపర్లో ఆ రోజు అన్నీ కూడా అవే ఆయన చేశాడు. తర్వాత ప్రతి ప్రసంగం ఈయన చివరిలో పెట్టేవాడు కావాలని, జనం వెళ్ళిపోకుండా ఉండాలంటే చివరిలో స్వామి వివేకానంద ఉపన్యాసం ఉంటుంది అనేసరికి వెళ్ళిపోయేవాడు, వీళ్ళందరూ కూర్చుండేవాడు. అట్లా నాలుగు సంవత్సరాలు విదేశాల్లో తిరిగాడు మహానుభావుడు. తిరిగిన తర్వాత ఆయన ఆలోచన అంతా భారతదేశం, భారతదేశం యొక్క ప్రజలు, వాళ్ళ వృద్ధి ఎలా చేయాలి, ఈ పేదవాళ్ళని ఎలా ఉద్ధరించాలి, ఇదే ఆలోచన. చాలామంది అనుకుంటారు వివేకానంద స్వామి ఎందుకు జన్మించాడు, ముప్పై తొమ్మిది ఏళ్ళకి చనిపోయాడంటే ఆయన హృదయం మొత్తం కూడా విశాలమైపోయింది, ఆయన ఆ శరీరం ఆయన హృదయాన్ని తట్టుకోలేకపోయింది, అందుకే ముప్పై తొమ్మిది ఏళ్ళకే చనిపోతాడు. రమణ మహర్షి కూడా ఇలా అడుగుతారు ఆయన, ఏం స్వామి ఇలా మీరు ఊగిపోతున్నారంటే, ఓ పెద్ద ఏనుగుని ఓ చిన్న గుడిసెలో పెడితే ఆ గుడిసె ఎలా ఊగుతుందో నా ఆత్మ కూడా విశ్వాత్మ అయిపోయింది, అందువల్ల ఇది ఊగుతుంది అంటాడు. అలాగే వివేకానంద స్వామి యొక్క ఆత్మ కూడా చాలా విశాలమైంది. ఆయన భారతదేశానికి కాదు ప్రపంచ దేశాలకు కూడా ఆయన గురువే. ఎందుకంటే ఆయన చెప్పిన బోధలు కానీ ఆయన చేసిన త్యాగం కానీ చూస్తే మనం ఇంకో మనిషి అలా చేయలేడు. అందుకే ఆయన అంటాడు, ఒక వివేకానంద స్వామి ఏమి చేశాడో తెలుసుకోవాలంటే ఇంకో వివేకానంద స్వామి పుట్టాలి అంటాడు. ఆయన ఆయన అంతా కూడా ప్రాక్టికల్ వేదాంత. వేదాంతం ఏంటంటే చెప్పడం కాదు వేదాంతం, దాన్ని ప్రాక్టీస్ చేయాలి, అమలు చేయాలి, దాన్నే ప్రాక్టికల్ వేదాంత అంటాడు ఆయన. అలా వచ్చి నాలుగు సంవత్సరాలు అక్కడ తిరిగేసిన తర్వాత భారతదేశానికి తిరిగి వస్తాడు. అక్కడ అడుగుతారు, ఏమయ్యా ఇప్పుడు దాకా విదేశాల్లో ఉన్నావు, అక్కడ స్వర్గ సుఖాలు అంతా అనుభవిస్తున్నారంట వాళ్ళు, మన భారతదేశం గురించి ఏమనుకుంటున్నారంటే, నేను భారతదేశాన్ని ప్రేమించాను, కానీ అమెరికా వచ్చిన తర్వాత ప్రతి మట్టి కణం కూడా నాకు పవిత్రంగా కనపడుతుందని ఆ మట్టిని నెత్తిన చల్లుకుంటాడు. అలా విదేశాల నుంచి రాగానే శ్రీలంక వస్తాడు. అక్కడ సేతుపతి రాజుగారు ఒక ఆయన ఉంటాడు. అయ్యా మీరు భూమి మీద కాలు పెట్టే ముందు నా నెత్తి మీద కాలు పెట్టుకుంటాడు మహారాజు. అని ఒప్పుకోడు అనమాట. అంటే ఆయన కీర్తి కీర్తి అంత ఖ్యాతి అంత ప్రఖ్యాతి అయిందన్నమాట. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఒక పెద్ద గుర్రబండి గుర్రం తీసేసి ఆ రాజుగారే లాగుతారు ఈయన కూర్చోబెట్టి, అలా యువకులంతా లాగుతారు. అది వివేకానంద స్వామి గొప్పతనం. ఆయన భారతదేశం మొదట తిరిగినప్పుడు తర్వాత తిరిగినప్పుడు తేడా కనబడతాడు. మొదట్లో ఒక మా ఉపన్యాసం ఇస్తుంటాడు మూడు రోజులు, కానీ నువ్వు తిన్నావని కూడా అడగరు కొంతమంది. అక్కడే చెప్పులు కుట్టేవాడు ఒకతను ఉంటాడు. అతను చూసి, స్వామి నేను మూడు రోజులు చూస్తున్నాను, మీరంతా విపరీతంగా మాట్లాడుతున్నారు, కానీ మీరు భోజనం చేశారా, మంచినీళ్ళు తాగారని అడగట్లేదు, నేను కొంచెం మీకు పిండి తెచ్చిస్తాను, రొట్టెలు చేసుకుంటారా అంటే పర్వాలేదు పర్వాలేదు రొట్టె వండుకొని రా తింటా అంటే, అయ్యా నేను ఫలానా కులానికి చెందినవాడిని అంటే ఏం పర్వాలేదు శివ శివ అనుకుంటున్నా తెచ్చి తింటా అంటాడు. ఆయన అలా తింటాడనమాట. అలా తిన్నోడిని తర్వాత రాజుగారే రథాన్ని లాగేశాడంటే ఎంత ఖ్యాతి సంపాదించాడు చూడండి. ఆయన బతికింది ముప్పై ఐదు సంవత్సరాల ఆరు నెలలు. పంతొమ్మిది వందల రెండు జనవరి నాలుగు చనిపోతాడు ఆయన, జూలై నాలుగు. ముందే చెప్తాడు అమెరికాలో, నేను నలభై ఏడు చూడను అని ముందుగానే చెప్తాడు. ఎందుకంటే ఈయన అమర్నాథ్ యాత్రకు వెళ్తాడు. అమర్నాథ్ చాలా కష్టమైన యాత్ర. అమర్నాథ్ ముప్పై కిలోమీటర్లు నడవాలి, భోజనం లేదు దీనికి, నడుస్తాడు. నడిస్తే సాక్షాత్ పరమేశ్వరుని చూస్తాడు. అది చూసి ఇచ్చా మరణం ఇస్తాడు. అంటే నువ్వు ఎప్పుడు మరణించాలంటే కోరుకునే మరణం ఆయన ఇస్తాడు. ఆయన చెప్తాడు తర్వాత, ఆ మొత్తం చెప్పడు. కానీ మన జీవితం అలా ఉద్ధరించుకోవడం కోసమే ఆయన అలా జన్మించాడు. అలా తర్వాత రావడం రావడం కలకత్తాకు వస్తారు. కలకత్తాలో పదివేల మంది రైల్వే స్టేషన్లో ఆ రోజుల్లో రెండు వందల సంవత్సరాల క్రితం పదివేలు. పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి ఒకటో తారీఖు, మే ఒకటో తారీఖున రామ రామకృష్ణ మిషన్లో గృహస్థ భక్తులు ఉన్నారు, సన్యాసి శిష్యులు ఉన్నారు. ఆయన ఏం పదవి తీసుకోవాలా, నేనే పెట్టా కదా, నేను అధ్యక్షుడు ఉండాలా. బ్రహ్మానంద స్వామి అభిషేకం చేశారు.